నువ్వు నేను రెండు వైరుధ్యాలు, అంతేలేని అంతమేలేని మనుషులు, మనుషుల జీవితాలు, కాలిపోవటానికే పుట్టిన ఈ ప్రపంచం. నీకంటూ మిగిలిన ఆ ఒక్కన్ని నేనే అయినా వ్యర్థపూరితంగా కనిపిస్తున్న నన్ను నేను నిర్వచించుకుంటూ కొత్తలో కొత్తదనంగా అర్థం చేసుకుందామని నన్ను నేను ఎన్నోసార్లు తవ్వుకున్నాను. అక్కడ యుద్ధంలో చచ్చిపోయిన సేన అస్థిపంజరాలు దొరుకుతున్నాయి. ఎదుటివాడికి తెలియకుండా ఎదుటివాడి మనస్సులో జొరబడి ఏం దొరుకుతుందా అని వెతుక్కోవటం ఓ మానసిక రోగం. మనకు మనమే మన మనస్సులో జొరబడి ఏం దొరుకుతుందా అని వెతుక్కోవటం ఓ శారీరక రోగం. ఒంటి నిండా ఈ రెండు రోగాలు రక్తంలో కరిగిపోయి పరుగులు పెడుతున్నప్పుడు నా చుట్టూ గోడ ఉన్నట్టు నా దగ్గరకు ఎవ్వరూ రాలేరు. నేను కూడా ఎవ్వరికీ ఏమీ కాను. దిద్దివేతలుండవు, కొట్టివేతలు అసలే ఉండవు. ఆత్మకథ రాద్దామని పట్టుకున్న కొత్త కలం పాలి ఎప్పుడూ విరిగిపోయి ఉంటుంది. రాద్దామని పట్టుకున్న కాగితం చిరిగిపోయి చిత్తు కాగితంగా రూపాంతరమవుతుంది. పైకి అందరికీ కనిపించేవాడేమో దేవుడు, లోపల ఎవ్వరికీ కనిపించని వాడేమో రాక్షసుడు. రెండు వైరుధ్యాలు ఒక్కచోటే ఉన్నప్పుడు మనుషుల్లో ఉన్న గడ్డి మైదానాల్లో జింక పిల్లలన్నీ గుంపులుగా తిరుగుతూ సింహాలను చంపి తింటుంటాయి. కుందేలు పిల్లల్ని వేటకుక్కలని వేటాడుతుంటాయి. మనస్సులో మలిచిన ఆ పక్షి రెక్కలు నావే, కాని ఆ రెక్కల మీద ఎవ్వరో ఉన్నారు. ఆ బరువు ఎక్కడిదా అని సూక్ష్మదర్శిని కింద వంద సార్లు వెతుక్కున్నాను, కాని ఎవ్వరూ కనపడలేదు. చీకట్లో నీకోసం నేను ఎగరేసిన గాలిపటం మీద నువ్వున్నావు. వెలుతురులో నీ గుర్తుగా నేను గోదావరిలో విసిరేసిన రూపాయి బిల్లలో నువ్వున్నావు. నీకోసం నేను వదిలేసిన నిద్రలో నువ్వు పున్నాగ పూల వానవైనప్పుడు, నా చుట్టూ వ్యాపించినప్పుడు నేను నిన్ను నీ బరువుని వదిలించుకొని ఎక్కడికి వెళతాను? ఎక్కడ దాక్కుంటాను? తోకచుక్క దారి చూపిస్తుంటే అంధుడు ప్రయాణించే దారిలో భూకంప కేంద్రంలో ఉన్న చెట్టు మీద పక్షిపిల్ల గుడ్డు పగలగొట్టుకొని ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టినప్పుడు భూకంపమే తన తల్లి అనుకుంటుంది ఆ పక్షిపిల్ల. జనన మరణాలు కవల పిల్లలుగా ఒకేసారి ఉద్భవించడం అనివార్యమైనప్పుడు ప్రేమిస్తేనేమి, ప్రేమ విఫలమైతేనేమి, యుద్ధంలో గెలిచినా ఓడినా చివరికి మిగిలేది ఏడుపే. నా గుండె భాష నీకు తెలుసు, నీ గుండె భాష నాకు తెలుసు. భావాలేమైనా భావాలెన్ని ఉన్నా చెరువును మింగేసిన చేపపిల్లల్లా ఈ ప్రపంచంలో మనిద్దరము బ్రతికే ఉండాలి. నాకు నేనేమి కాసింత నన్ను మిగుల్చుకోకుండా నిన్ను పక్షిని చేసి స్వేచ్ఛగా గాలిలోకెగరేసి వెనక్కి చూసుకుంటే నేను నిలుచున్న చోటే ఓ పంజరం కనిపించింది. ఆ పంజరాన్ని నేనే, పక్షిని నేనే. పంజరంలో పక్షి ఇన్నాళ్ళు ఆహారంగా తిన్నదీ నన్నే. పంజరంలో దాక్కున్న మృత్యువుని నేనే. పంజరం బయట స్వేచ్ఛను నేనే. పిరమిడ్లల్లో దాచిపెట్టిన నా ప్రాణాలు అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు గతించిన శబ్దాలకు సరికొత్త బాల్యపు అడుగులేయడం, తడబడ్డం, తేనెటీగల చేత కుట్టించుకొని కష్టం మీద గెలిచి సంపాదించిన తేనెల ఎంతెంత మధురమో. కొండ చిలువ చుట్టేసినప్పుడు నేను పాడే యుద్ధ గీతంలో పల్లవీ నువ్వే, చరణము నీవే, చివరికి నేను ఆఖరుగా పలికే అక్షరము నువ్వే, చివరికి విప్పారిత నేత్రాలతో నేను చూసే దృశ్యము నువ్వే, చివరికి నా సరికొత్త మరణము నువ్వే.
మీ బివిఎస్.